Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. తల్లిపాలకు బదులుగానో లేకపోతే అదనపు పోషణ కోసమో కానీ ప్రపంచవ్యాప్తంగా దాదాపు 75% మంది పిల్లలకు పుట్టిన తొలి 6 నెలల్లోనే పోతపాలు, అదేనండి పట్టుపాలు పడుతూ ఉంటారు. అయితే పెరుగుతున్న శిశువులకు ఇవి అత్యవసర ఆహారంగా ఉపయోగపడినప్పటికీ తల్లిపాలతో లభించే పోషకాలకు సమానంగా ఇవి అందించలేవు. తల్లిపాలలో సుమారు 200 వరకు ఓలిగోసాక్రైడ్లనే ప్రత్యేక చక్కెరలు ఉండడం జరుగుతుంది. ఇవి జబ్బుల బారిన పడకుండా పిల్లలను కాపాడుతూ పేగుల్లో మంచి బ్యాక్టీరియాను వృద్ధి చెందిస్తూ ఉంటాయి. అయితే ఈ చక్కెరలో చాలా వాటిని మనం తయారు చేయడం చాలా కష్టం, అసాధ్యమైనా కూడా అతిశయోక్తి కాదు. అయితే ఈ లోటును పూడ్చడానికే యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా పరిశోధకులు ఇటీవల ఒక వినూత్న ప్రయత్నం చేశారు. అది ఏమిటంటే పొగాకుకు చెందిన నికోటియానా బెంతిమియానా అనే మొక్కలను జన్యుపరంగా మార్చి HMOలను అంటే ఓలిగోసాక్రైడ్లనే ఉత్పత్తిని చేసేలా రూపొందించడంలో వీరు సక్సెస్ అయ్యారు. అయితే ఇవి మొక్కలు, చెట్లు సూర్యరశ్మి, కార్బన్ డైఆక్సైడ్లను సంగ్రహించి గ్రహించి రకరకాల చక్కెరలను ఈ మొక్కలు సృష్టిస్తాయి. సాధారణంగా మామూలు చక్కెరలు ఒక దగ్గర కలిపి సంఖ్యలుగా మారి సంక్లిష్ట చక్కెరలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. తల్లిపాలలోని ఉండే ఓలిగోసాక్రైడ్లు అన్నీ కూడా ఈ సంక్లిష్ట చక్కెరలే. వీటి తయారీకి తోడ్పడే ఎంజైములు విడుదలకు కారణమయ్యే జన్యువులను పరిశోధకులు వృద్ధి చేసి వాటిని మొక్కల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దీంతో ఇవి ఇతర సంక్లిష్ట చక్కెరలతో పాటు మనకు తెలిసిన తల్లిపాలలో ఉండే ఓలిగోసాక్రైడ్లనే వాటిని ఇక్కడ ఉత్పత్తి చేయడం చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ పరిశోధనలు మరింత ఆరోగ్యకరమైన చవకైన పట్టుపాలు లేదా పోతపాలు తయారీకి ఉపయోగపడగలవని శాస్త్రవేత్తలు భావిస్తూ ఉన్నారు. ఈ పరిశోధన కానీ ఈ విధంగా సక్సెస్ కావడంతో పెద్దవారికి కూడా ఇంకాస్త పుష్టికరమైన వృక్ష సంబంధిత పాలను అందించే అవకాశం ఉందని ఈ శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొక్కలు అనేవి ఎంతో అద్భుతమైనవి. వీటిని రక్షించుకోవడం మనం ప్రధాన ధర్మంగా భావించాలి. వృక్షో రక్షితః రక్షితః అంటే వృక్షాలను మనం కాపాడితే మనల్ని అవి కాపాడుతాయి.